రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు 69 TV channel తరపున దీపావళి శుభాకాంక్షలు.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా సదాశివపేట పట్టణంలో CITU జిల్లా 4వ మహాసభలు అట్టహాసంగా నిర్వహించబడ్డాయి. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా CITU రాష్ట్ర అధ్యక్షులు చుక్కా రాములు ప్రారంభించారు. ఈ సందర్భంగా CITU రాష్ట్ర అధ్యక్షులు చుక్కా రాములు గారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గ పోరాటాలు ఉధృతంగా జరుగుతున్నాయన్నారు.
నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి తల్లిదండ్రులను సరిగ్గా చూసుకొని కొడుకుల జీతాల్లో కోత విధిస్తామని ప్రకటించినట్టు వార్త చూసి ప్రపంచంలో ఎవరి బుర్రల్లో లాని ఆలోచనలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి బుర్రల్లో తడుతున్నాయి. తల్లిదండ్రులను పిల్లలు బాగా చూసుకోవాలనే దాంట్లో ఏమీ వివాదం లేదు. కానీ సమాజంలో జీవితకాలం సమాజం కోసం తమ శక్తి సామర్థ్యాలను వెచ్చించినటువంటి కుటుంబాల్లో తల్లిదండ్రుల బాధ్యత, వృద్ధాప్యంలో వాళ్ళ శేష జీవితంలో వాళ్ళ బాధ్యత చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎవరిది? ప్రపంచంలో సోషలిస్టు దేశాల్లో రిటైర్ అయిన వాళ్ళందరి బాధ్యత ప్రభుత్వానిదే. మీరు గూగుల్లో కొట్టి చూడండి, ఇదే చెప్తుంది. ఎర్ర జెండా ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా వృద్ధాప్యంలో ప్రభుత్వమే పూర్తి అండదండగా ఇస్తుంది. ఇది కేవలం సోషలిస్ట్ దేశాలు కాదు. మీరు అమెరికా పోయినా, బ్రిటన్ పోయినా, ఫ్రాన్స్ పోయినా, జర్మనీ పోయినా, జపాన్ పోయినా, ఇప్పుడు ఇక్కడున్న మోడీకి, రాహుల్ గాంధీకి ప్రియమైనటువంటి ఈ అభివృద్ధి చెందినటువంటి దేశాలకు పోయినా ఎక్కడా కూడా వృద్ధులను బాగా చూసుకోవడం కోసం ఆ కుటుంబాల్లో ఉన్న కార్మికులకు, ఉద్యోగులకు ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి తప్ప ప్రభుత్వాలు జీతాల్లో కోత పెడుతున్నట్టు ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా లేదు. మరి ఇట్లాంటి ఆలోచన మన ముఖ్యమంత్రి బుర్రలోకి చొప్పించినటువంటి ఆ మేధావి ఎవరో మనకు అర్థం కాదు. ఎవరో అట్లాంటి ఆలోచనలు చెప్తే మరి ఈ పాలకులకు ఎందుకు అవి నచ్చుతున్నాయో కూడా మనకు అర్థం కాదు. అందుకని ఇలాంటి అర్ధరహితమైనటువంటి ఆలోచనలు మానుకొని సమాజంలో అందరి బాధ్యత ప్రభుత్వాన్ని, ప్రజల బాధ్యత ప్రభుత్వాన్ని అనే సోయి ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు 20 ఏండ్లుగా కనీస వేతనాలను సవరించలేదు. ధరలు పెరిగిపోతున్నాయి, అవసరాలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు యాజమాన్యాలు ఇస్తున్నటువంటి వేతనాలు ఉన్న కుటుంబం బతకడానికే సరిపోవు.
CITU జిల్లా నాలుగవ మహాసభలు ఈరోజు సంగారెడ్డి జిల్లాకు ఆనుకున్నటువంటి సదాశివపేటలో జరుగుతూ ఉన్నాయి. 3 సంవత్సరాలకోసారి జరిగేటువంటి ఈ మహాసభలలో ఈ 3 సంవత్సరాల పాటు ఈ జిల్లాలో CITU చేపట్టినటువంటి కార్యకలాపాల్ని సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాల్ని నిర్దేశించుకోవడం కోసం ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ఈ జిల్లా మహాసభలకి మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 28 మండలాలు, అట్లనే పారిశ్రామిక ప్రాంతాలు 9 పారిశ్రామిక ప్రాంతాల నుంచి 467 మంది ఎంపిక చేసినటువంటి డెలిగేట్స్ ఈ మహాసభలో పాల్గొంటా ఉన్నారు. ఇందులో పారిశ్రామిక కార్మికులు ఉన్నారు, అట్లనే పబ్లిక్ సెక్టార్ కార్మికులు ఉన్నారు, అదేవిధంగా ప్రైవేటు అసంఘటిత రంగ కార్మికులు కూడా ఇందులో ఉన్నారు. డైరెక్ట్గా వివిధ సంస్థలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల నాయకులు ఈ మహాసభ లోపల పాల్గొని వాళ్ళ అనుభవాల్ని, వాళ్ళు చేపట్టినటువంటి కార్యకలాపాల్ని ఇక్కడ చర్చించబోతా ఉన్నారు. ఈ అనుభవాలు జిల్లా ఉద్యమం మొత్తానికి అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లనే రాబోయేటువంటి రోజులలో ఈ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ముఖ్యంగా వాళ్ళ లేబర్ కోడ్స్ కావచ్చు, అట్లనే కనీస వేతనాలు కావచ్చు, అసంఘటిత రంగానికి సంబంధించినటువంటి కార్మికుల యొక్క సమస్యలు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ట్రాన్స్పోర్టు, హమాలి, మున్సిపల్, ఇట్లాంటి గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించిన సమస్యల మీద అనేక తీర్మానాలను ఈ మహాసభ నిర్ణయించబోతా ఉంది, తీర్మానం చేయబోతా ఉంది. రాబోయే రోజులలో ఈ తీర్మానాల ఆధారంగా ఆయా సమస్యల పరిష్కారం కోసం CITU జిల్లా కమిటీ తగిన పోరాటాల్ని, ఆందోళనని ప్లాన్ చేయబోతా ఉన్నది. అట్లనే ఈ పోరాటాలు, ఆందోళనలు జరపడం కోసం వచ్చే 3 సంవత్సరాలకి నూతన కమిటీని కూడా ఈరోజు ఎన్నుకోబోతా ఉన్నది. అయితే ఈ మహాసభ అత్యంత ఉత్సాహవంతంగా జరుగుతూ ఉంది. అనేక మంది ఈ మహాసభ లోపల ప్రముఖ పోరాటాల్లో, ప్రత్యక్షంగా పోరాటాల్లో పాల్గొన్నటువంటి కార్మిక నాయకులు ఈ మహాసభలో పాల్గొనబోతా ఉన్నారు. అందుకే ఈ మహాసభలు విజయవంతమైనట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ మహాసభల యొక్క తీర్మానాలు వీటన్నిటిని కూడా వాళ్ళ సాయంత్రం మహాసభ అయిపోయిన తర్వాత కమిటీ తీర్మానాలు వీటన్నిటిని పత్రికల ద్వారా జిల్లా కార్మిక వర్గానికి తెలియజేస్తాం.
ఆరోగ్య సేవలు చూస్తున్నది ఆశాలు, వాళ్ళకైనా కనీసం వేతనం నిర్ణయించాల్సిన అవసరం ఉంది, కానీ వాళ్ళకు పారితోషికం అంటున్నారు. మధ్యాహ్న భోజన పథకంలో బాలబాలికలకు ఇస్తున్నటువంటి, విద్యార్థిని విద్యార్థులకు ఇస్తున్నటువంటి మధ్యాహ్న భోజనానికి ఒక భోజనానికి 6 రూపాయలట. మరి 6 రూపాయల్లో ఈ జర్నలిస్టులు ఎవరైనా బతకగలుగుతారా? ఒక పూట భోజనం 6 రూపాయలట.
మరి మోడీ బతికి చూపించాలి. నాకు పెళ్ళాం పిల్లలు లేరంటున్నాడు మోడీ, ఒంటిగాడే కదా. ఆయనకొక్కడికి 6 రూపాయల భోజనం తయారు చేసి రుజువు చేస్తే, లేదా సంగారెడ్డి జిల్లాలో తెలంగాణలో బీజేపీ నాయకులు ఆర్ఎస్ఎస్ నాయకులు 6 రూపాయలతో ఒక భోజనం చేస్తే మనందరం నేర్చుకుందాం, విద్యార్థిని విద్యార్థులకు కూడా అట్లా పెడదాం. అందుకని ఇది అన్యాయం, అక్రమం. ఇప్పుడు కొత్త లేబర్ కోడ్స్ పేరుతోటి ఇప్పటికే ఉన్నటువంటి సంక్షేమ బోర్డులకు కూడా మంగళం పాడుతున్నారు. బీడీ కార్మికులకు, భవన నిర్మాణ కార్మికులకు, ఇప్పుడు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు కోరుతున్నారు వెల్ఫేర్ బోర్డు, హమాలీలకు కోరుతున్నారు వెల్ఫేర్ బోర్డు, మిగతా అసంఘటిత కార్మికులకు కోరుతున్నారు. ఉన్నాయే పీకేస్తున్నాం, మీకెట్లా ఇస్తాం అనే పద్ధతుల్లో గవర్నమెంట్ వ్యవహరిస్తూ ఉంది. అందుకని ఈ లేబర్ కోడ్స్ను తక్షణం రద్దు చేయాలి, కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నాం. 8 గంటల పని విధానాన్ని పునరుద్ధరించాలి, సమ్మె హక్కుకు గ్యారంటీ ఇవ్వాలి. 150 సంవత్సరాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలకు రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు రాష్ట్ర MAHASABHA డిసెంబర్ 7, 8, 9 తేదీల్లో మెదక్ పట్టణంలో జరగబోతా ఉంది. ఈ మహాసభల్లో రాష్ట్రంలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ మేము చర్చించబోతున్నాం. ఈ కార్మికులతో పాటు రాష్ట్ర ప్రభుత్వోద్యోగులు ఓల్డ్ పెన్షన్ స్కీము పునరుద్ధరించాలని కోరుతున్నారు. అట్లనే 5 డిఏలు బిగబట్టి కూర్చున్నది ప్రభుత్వం, డిఏలు ఇవ్వట్లేదు, అవి కూడా ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మధ్యతరగతి ఉద్యోగుల సమస్యల మీద కూడా రాష్ట్ర మహాసభలో మేము చర్చించబోతున్నాం. అట్లనే వ్యవసాయ కూలీలు, రైతులు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న కృషిని కూడా మేము పరిశీలించి రాష్ట్రంలో కార్మిక కర్షక ఐక్యత కోసం మొత్తం అన్ని సంఘాల కార్మికులు ఐక్యంగా ఉద్యమ బాట పట్టేందుకు అవసరమైన చర్యలు మేము తీసుకోబోతున్నాం. భవిష్యత్తు కార్యాచరణను రూపుదిద్దబోతున్నాం. వీటికి అందరూ సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు.